హాయ్ అండి, ఈవినింగ్ టైంలోని టీతో పాటు ఒక్కసారి ఇలా సన్నకారం పూసను కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీన్ని సింపుల్గా ఆలుతోటి ఈజీగా ప్రిపేర్ చేయొచ్చండి. దానికోసం నేను ఇక్కడ ఉడికించిన బంగాళాదుంపలు అయితే మూడింటిని తీసుకున్నానండి. బంగాళాదుంపలు మెత్తగా అయితే ఉడికించేసుకోండి. సో అలా ఉడికించుకున్న బంగాళాదుంపలు ఇలా అయితే తురిమేసుకోండి, ఎక్కడ కూడా ముక్కలు లేకుండా తురుముకొని అయితే తీసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకొని దాంట్లోకి సరిపడినంత ఉప్పు కారం అన్నిటినీ వేసుకున్నానండి. ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారము, అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, half teaspoon garam masala, half teaspoon పసుపు వేసుకొని శనగపిండిని ఒక కప్పులోకి అయితే తీసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా కలుపుకోండి. దీంట్లోకి వాటర్ ఏమీ అవసరం లేదండి, మొత్తం అంతా బంగాళాదుంపతో ఇలా మంచిగా కలిసిపోతుంది. ఇలా మంచిగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కలిసేలాగైతే ఇలా కలిపేసుకోవాలి. సో ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని అయితే పక్కన పెట్టుకోండి. జంతికలు ప్రిపేర్ చేసుకునేది ఉంటుంది కదండి, దాంట్లో ఇలా సన్నకారం పూస ప్లేట్ అయితే ఉంటుంది కదా, దాన్ని అయితే తీసుకొని జంతికల గొట్టంకి కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసి పిండిని అయితే పెట్టేసుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత వేడిగా మరుగుతున్న ఆయిల్లోనైతే మంచిగా వేసేసుకొని, వేసిన వెంటనే అస్సలు కదపకుండా ఇలా నురగ మొత్తము తగ్గిన తర్వాత అప్పుడు ఇంకొక సైడ్కి అయితే కదుపుకోండి. సో ఇలా ఇంకొక సైడ్ కదుపుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మీడియం హీట్లోనే వేగించుకొని అయితే తీసుకోండి. సో ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని వేసేసుకుంటే మన కారం పూస అయితే రెడీ అయిపోయిందండి. సో ఇందులోకి మీకు కావాలంటే పల్లీలు అవి కూడా వేగించి వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా పిల్లలకి ప్రిపేర్ చేసి స్టోర్ చేసి వాళ్ళు అడిగినప్పుడు అయితే ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. ఇలాంటి సింప్లీ వీడియోస్ కోసం మన సంతోషమ్మ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం అయితే మర్చిపోకండి.